సంఘంలో ఎస్ఐ రాజేష్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ రహదారి పక్కన ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద స్థానిక యువకులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానికులకు మజ్జిగను పంపిణీ చేశారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో యువకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన మండలంలోని సంగం గ్రామంలో మనం ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రంలో అంబేద్కర్ గారి పటానికి పూలమాలలు వేసి అలాగే మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ గౌరవ అంబేద్కర్ గారి ఆశయాల్ని తమ మనసులో నిలుపుకొని వారి యొక్క టార్గెట్స్ రీచ్ అవ్వాలని, అత్యున్నత స్థాయికి చేరుకోవాలని అందరినీ ఆశిస్తున్నాను.